హలో అక్క చెల్లెమ్మలు, దసరా వస్తుంది, బంపర్ ఆఫర్స్ ఉన్నాయి లక్ష్మీ శారీ సెంటర్లో. హోల్సేల్ అమ్ముకునే అక్క చెల్లెమ్మకు చెప్పాల్సిన అవసరం లేదు. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 9 నుంచి ఈవినింగ్ 7:30 లోపు వచ్చేసేయండి అక్క చెల్లెమ్మలు. లేట్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే లాంగ్ నుంచి మనకు వర్కర్స్ వస్తారు కదా, పని పిల్లలు అంతా ఆడపిల్లలు కదా, ఇబ్బంది పడుతుంటారు. పొద్దున్న నుంచి వాళ్ళు పని చేస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా అలసట వస్తుంది. ఎప్పుడు అంటే లాస్ట్లో వచ్చిన కస్టమర్లకు ఏమనిపిస్తుందంటే వీళ్ళు మాకు సరిగ్గా చూపించలేదు, సరిగ్గా ఇది చేయలేదు, అది చేయలేదు అన్నట్లుగా ఫీల్ అవుతుంటారు. అందుకే నేను చెప్తున్నది ఏమంటే 7:30 లోపు వచ్చేసేయాల కస్టమర్లు అందరూ. హోల్సేల్ అమ్ముకునే అక్క చెల్లెమ్మలు మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 లోపు వచ్చేయండి హోల్సేల్. ఎందుకంటే కన్నా మీరు వచ్చిన తర్వాత ఒక 1 అవర్ పడుతుంది హోల్సేల్ చూడాలంటే. అందుకు మీ మంచి కోసం చెప్తున్నా. లక్ష్మీ శారీస్ ఏంటంటే ఎప్పుడు ఆడపిల్లలకు మంచిగా శారీస్ ఇవ్వడానికి మాత్రమే ఈ శారీస్ సెంటర్ ఉండేది. అక్క చెల్లెమ్మలు దసరాకైతే మంచి ఆఫర్స్ వచ్చినాయి. తాడిపత్రిలో కూడా మేము ఈవినింగ్ 6:30కి బంద్ చేస్తాము, గుర్తుంచుకోండి మా టైమింగ్స్. ఉదయం 9 నుంచి తాడిపత్రిలో 6:30, ఇక్కడ 7:30. లేట్ చేసుకోకుండా ముందుగానే మీరు రండి, టైం వేస్ట్ చేసుకోకుండా. లాంగ్ నుంచి వచ్చే అక్క చెల్లెమ్మలకి, మీరు హోల్సేల్ అమ్ముకునే అక్క చెల్లెమ్మలు అయితే శుక్ర, శని, ఆదివారం విడిచిపెట్టి విడిదినాలు రండి. ఎందుకంటే ఇంకా ఫుల్ రష్ ఉంటారా, మీకు చూసే టైం ఉండదు. అబ్బా మాకు దూరం నుంచి వచ్చినా కానీ ఫీల్ అవుతూ ఉంటారు అన్నమాట. ఆ హోల్సేల్ అమ్ముకునే సోమ, మంగళ, బుధ ఆ 3 రోజులు వచ్చేసేయండి, ఓకేనా? ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉంటాయి మీకు. అరటిపండు తిని తుప్పు బ్రాండెడ్ నా చేతిలో ఏమైనా చెప్తారు కదా, అంటే లాభం ఒకటి మీరు తీసుకోవాలా. మీ దగ్గర సరుకు మిగిలితే మళ్ళీ బ్రాండెడ్ నారాయణ చేతికి వెళ్ళనమాట. మీకు ఎక్కడా లేని ఆఫర్స్ బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు, ఓకేనా? అక్క చెల్లెలు లేట్ చేసుకోకుండా లక్ష్మీ శారీ సెంటర్ వచ్చేయండి ఫాస్ట్. Bye bye.